ఫ్రెండ్స్, ఒక ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలి? ఖరీదైన కార్లు, చుట్టూ గన్మెన్లు, ఎప్పుడూ హైదరాబాద్ లోనే ఉండే హైటెక్ రాజకీయ నాయకుడిలా ఉండాలా, లేక ప్రజలతో కలిసి మట్టిలో నడిచే సామాన్యుడిగా ఉండాలా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంతో మంది నాయకులను చూశాం. కానీ సత్యసాయి జిల్లాలో కర్ణాటక సరిహద్దున ఉన్న మడకశిర నియోజకవర్గంలో ఇప్పుడు ఒక కొత్త అధ్యాయం నడుస్తోంది. తన నియోజకవర్గ ప్రజల కోసం సొంత ఆస్తులను కరిగిస్తూ ప్రభుత్వ నిధుల కోసం ఎదురు చూడకుండా అభివృద్ధి అంటే ఇది అని చూపిస్తున్న ఆ వ్యక్తి మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు గారు. ఒక నాయకుడు తలుచుకుంటే వ్యవస్థలో మార్పు ఎలా వస్తుందో, అసలు రాజకీయం అంటే అధికారం కాదు, అంకిత భావం అని ఆయన ఎలా నిరూపిస్తున్నారో ఈ రోజు మనం తెలుసుకుందాం. మడకశిర ఒకప్పుడు కరువుకు కేర్ ఆఫ్ అడ్రస్, తాగునీటి కోసం మైళ్ల దూరం నడవాల్సిన పరిస్థితి, సరైన రోడ్లు లేవు, విద్యా వ్యవస్థ కుంటుపడింది. ఇలాంటి చోట రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు, హామీలు ఇస్తూ ఉంటారు, కానీ గెలిచాక మళ్లీ ఐదేళ్ల వరకు కనిపించరు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఇక్కడ సీన్ పూర్తిగా మారిపోయింది. ఎంఎస్ రాజు ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచే తన మార్కు రాజకీయానికి శ్రీకారం చుట్టారు. సాధారణంగా ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత విజయ యాత్రలు చేస్తారు, కానీ రాజు గారు నేరుగా గ్రామాల్లోకి వెళ్లారు. అది కూడా కేవలం పలకరించడానికి కాదు, అక్కడి సమస్యలను వేళ్లతో సహా పెకిలించడానికి. ఆయన పనితీరులో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తన సొంత డబ్బును ప్రజల కోసం ఖర్చు చేయడం అన్నమాట. రాజకీయాల్లోకి వచ్చేది సంపాదించుకోవడానికి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు ఈ రోజుల్లో, కానీ తనకున్న దాంట్లో ప్రజలకు పంచడం అనేది ఒక అరుదైన విషయం. మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం, రొళ్ల, అగలి, గుడిబండ మండలాల్లోని మారుమూల గ్రామాల్లో అనేక అభివృద్ధి పనులకు ఆయన తన సొంత నిధులను కేటాయించారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల దుస్థితిని చూసి ఆయన చలించిపోయారు. పిల్లలు కూర్చోవడానికి బెంచీలు లేకపోయినా, వర్షం వస్తే పైకప్పులు కురుస్తున్నా అధికారుల ఫైళ్ల కోసం వేచి చూడకుండా తన జేబుల్లోంచి డబ్బులు తీసి స్కూళ్లకు కొత్త రూపునిచ్చారు. ఇది కేవలం ఒక గ్రామంలో జరిగింది కాదు, నియోజకవర్గంలోని అనేక గ్రామాల్లో ఇదే ఒరవడి కొనసాగుతోంది. అమరాపురం మండలాన్ని తీసుకుంటే అక్కడ రోడ్ల పరిస్థితి దారుణంగా ఉండేది. వర్షాకాలం వస్తే ఆ గ్రామాల ప్రజలు నరకం చూసేవారు. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఆయన ప్రాధాన్యత క్రమంలో రోడ్ల మరమ్మతులకు శ్రీకారం చుట్టారు. అండ్ అలాగే అగలి మండలంలో తాగునీటి సమస్య దశాబ్దాలుగా వేధిస్తోంది. ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించాలనే లక్ష్యంతో ఆయన చేస్తున్న కృషి ఆ గ్రామస్తుల కళ్లల్లో కనిపిస్తోంది. అలాగే రొళ్ల మండలంలోని మారుమూల తండాల్లో విద్యుత్ సమస్యలు, వీధి దీపాల ఏర్పాటు వంటి చిన్న చిన్న పనులను కూడా ఆయన వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తున్నారు. ఒక ఎమ్మెల్యే స్వయంగా ప్రతి గ్రామానికి వెళ్లడం, అక్కడి రచ్చబండ మీద కూర్చొని ప్రజల సమస్యలు వినడం అనేది మడకశిర ప్రజలకు ఒక కొత్త అనుభూతినిచ్చింది. చాలా మంది నాయకులకు ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవాలంటే అపాయింట్మెంట్లు కావాలి, కానీ ఎంఎస్ రాజు గారి విషయంలో అది రివర్స్ అన్నమాట. ఆయనే ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. ప్రతి గ్రామం తిరగడం, ప్రతి గడపను తట్టడం ఆయన దినచర్యలో భాగమైపోయింది.
గ్రామాల్లో పర్యటించే సమయంలో ఆయన కేవలం నాయకుడిలా కాకుండా ఆ ఇంట్లోని పెద్ద కొడుకులా వ్యవహరిస్తుండడం విశేషం. ఎక్కడైనా ఎవరైనా అనారోగ్యంతో ఉంటే వారికి తక్షణ ఆర్థిక సాయం అందించడం, నిరుపేద ఆడబిడ్డల పెళ్లిళ్లకు తన వంతుగా సాయం చేయడం వంటి పనులు ఆయనను ఒక ప్రజా ఎమ్మెల్యేగా మార్చేశాయి. అండ్ ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఒక ఎమ్మెల్యేకు వచ్చే నిధులు పరిమితంగా ఉంటాయి, కానీ మడకశిర లాంటి వెనకబడిన ప్రాంతంలో సమస్యలు అపరిమితంగా ఉంటాయి. మరి వాటన్నిటిని ఎలా పరిష్కరిస్తున్నారు? ఇక్కడే రాజుగారి మేనేజ్మెంట్ స్కిల్స్ బయటపడుతున్నాయి. ప్రభుత్వ నిధులను సమర్థవంతంగా వినియోగించుకుంటూనే ఎక్కడైతే అవసరమో అక్కడ మాత్రమే తన సొంత నిధులను వెచ్చిస్తున్నారు. గుడిబండ మండలంలోని కొన్ని గ్రామాలకు వెళ్లే దారిలో చిన్న వంతెనలు లేక ప్రజలు ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వ మంజూరు కోసం వేచి చూస్తే కాలయాపన అవుతుందని భావించి తనే బాధ్యత తీసుకుని పనులు పూర్తి చేయించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అండ్ ఈ రాజకీయాల్లో విమర్శలు సహజం, కానీ క్షేత్రస్థాయిలో పనిచేసే వ్యక్తిని విమర్శించడానికి ప్రత్యర్థులకు కూడా అవకాశం దొరకడం లేదు. ఎందుకంటే ఆయన చేసే అభివృద్ధి కళ్ల ముందు కనిపిస్తోంది. ఒకప్పుడు మడకశిర అంటే వెనుకబడిన ప్రాంతం అనే ముద్ర ఉండేది, కానీ ఇప్పుడు డెవలప్మెంట్ మోడల్ గా మారుతోంది. ఆయన తన నియోజకవర్గంలో ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేస్తున్నారు. స్థానికంగా ఉన్న వనరులను ఉపయోగించుకొని చిన్న తరహా పరిశ్రమలు ఎలా తీసుకురావాలనే దానిపై నిపుణులతో చర్చిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఎంఎస్ రాజు గారి లాంటి ఎమ్మెల్యేలు ఉండడం వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే ప్రజలకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం పెరుగుతుంది. ఓటు వేసి గెలిపిస్తే మన జీవితాలు మారుతాయని ప్రజలు బలంగా నమ్ముతున్నారు. ఆయన పర్యటనలో ప్రజలు చూపిస్తున్న ఆదరణ, ముఖ్యంగా వృద్ధులు, మహిళలు ఆయనను దీవిస్తున్న తీరు చూస్తుంటే ఒక నాయకుడు సంపాదించాల్సింది ఆస్తులు కాదు, ప్రజల అభిమానం అని అర్థమవుతుంది. మడకశిర నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోనూ ఒకే విధమైన అభివృద్ధి జరగాలని ఆయన పట్టుదలతో ఉన్నారు. పట్టణ ప్రాంతాల్లో డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచడం నుంచి మారుమూల పల్లెల్లో మౌలిక సదుపాయాల కల్పన వరకు ప్రతి అంశాన్ని కూడా ఆయన ట్రాక్ చేస్తున్నారు. ఒక కార్పొరేట్ సంస్థలో ప్రాజెక్ట్ మేనేజర్ ఎలాగైతే డెడ్ లైన్స్ పెట్టుకుని పనిచేస్తారో, రాజు గారు కూడా అభివృద్ధి పనులకు ఒక టైం ఫ్రేమ్ పెట్టుకుని పనిచేస్తున్నారు. అందుకే మడకశిరలో పనులు వేగంగా జరుగుతున్నాయి. చివరిగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే ఉన్నారు. అందరూ కూడా ఎంఎస్ రాజు గారి లాగా ఆలోచిస్తే, ప్రభుత్వ నిధుల కోసం మాత్రమే చూడకుండా తన వంతు బాధ్యతగా ప్రజల కోసం నిలబడితే ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోవడానికి ఎంతో కాలం పట్టదు. మడకశిర ఎమ్మెల్యే చూపిస్తున్న ఈ బాట రాబోయే రోజుల్లో మిగతా ప్రజాప్రతినిధులకు ఒక రోల్ మోడల్ లాగా నిలుస్తుంది అనడంలో సందేహం అయితే లేదు. నాయకుడు అంటే పాలించడం కాదు, సేవ చేయడం అని నిరూపిస్తున్న ఎంఎస్ రాజు గారి ప్రయాణం మడకశిర అభివృద్ధిలో మరిన్ని మైలురాళ్లను అధిగమించాలని కోరుకుందాం. అధికారం అందరికీ వస్తుంది, కానీ గుర్తింపు కేవలం పనిచేసే వారికే వస్తుంది. మడకశిర గడ్డపై రాజుగారు చేస్తున్న ప్రతి అడుగు ఒక అభివృద్ధి సంతకం. ఇది ఒక నాయకుడి విజయం మాత్రమే కాదు, ఆయనను నమ్మి ఓటు వేసిన ప్రజల విజయం. ఒక ఎమ్మెల్యే తలుచుకుంటే మార్పు సాధ్యమే అని మడకశిర నిరూపిస్తోంది. మరి ఇలాంటి నాయకత్వం ప్రతి నియోజకవర్గానికి అవసరం కాదా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.